సార్, ఇప్పుడు కంపెనీ మనల్ని లే ఆఫ్ చేసినా లేదంటే మనం రిజైన్ చేసినా, సో ఫైనాన్షియల్గా మనం ఎటువంటి డెసిషన్స్ తీసుకుంటే మనం సేఫ్గా ఉండొచ్చు?
ఇది కేవలం ఫైనాన్షియల్లీ మాత్రమే కాదు, కొన్ని కాంపోనెంట్స్ వచ్చేటప్పటికి నాన్ ఫైనాన్షియల్ డెసిషన్స్ అనేటువంటివి and at the same time financial decisions అనేవి. ముందు నాన్ ఫైనాన్షియల్ డెసిషన్స్ ఏవైతే ఉన్నాయో వాటి గురించి మనం చూద్దాం. ఒకటి, మనకి ప్రాపర్ కెరియర్ ప్లాన్ లేదు అనుకునేటప్పుడు మనం రిజైన్ చేయకుండా ఉండడం మంచిది.
అవును సార్.
ఒకవేళ కంపెనీ తీసేస్తే it's a worst case scenario. మన జాతకం బాగోలేదు అనుకోవడం, లేకపోతే మన తాలూకా ప్రవర్తన బాగోలేదు అనుకోవడం, లేకపోతే మన తాలూకా స్కిల్ సెట్స్ ఏవైతే ఉన్నాయో కంపెనీకి మ్యాచ్ అవ్వట్లేదు అనుకోవడం. అలా కాకుండా మనకి ప్రాపర్ కెరియర్ ప్లాన్ లేదు అనుకునేటప్పుడు it is better to rethink twice. రెండో పాయింట్ కింద చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు, మనం అనుకున్నటువంటి అపోహలు కొన్నిసార్లు మన బాస్కి తెలియకపోవచ్చు. అంటే మనల్ని తీసేస్తారేమో అనేటువంటి భయం మనకు అనిపించవచ్చు, బట్ ఆ లిస్ట్లో మన పేరు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఉందా లేదా అనేటువంటిది మనం ఒకసారి క్రాస్ వెరిఫై చేసుకోవడం, టీమ్ లీడర్తో కావచ్చు, ప్రాజెక్ట్ మేనేజర్తో కావచ్చు, బాస్తో ఒకసారి మనం మాట్లాడుకొని ఏం చేయొచ్చు, ఏం చేయకూడదు అనేటువంటిది ఒకసారి రీడిస్కస్ చేసుకోవడం మంచిది. ఎందుకంటే చాలా మందికి ఏంటి అంటే అపోహ ఎక్కువ, ఓకే నేను ఉంటానేమో అనేటువంటి భయంతో చాలా మంది బిక్కచచ్చిపోతుంటారు.
అవును.
అలా కాకుండా you openly negotiate and you openly discuss with the team అనేటువంటిది. నెక్స్ట్ పాయింట్ కింద మనం చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు, మన తాలూకా జాబ్ స్కిల్ సెట్స్ ఏవైతే ఉన్నాయో, కాంపిటీషన్ ఏదైతే ఉందో, మార్కెట్ రీసెర్చ్ అనేటువంటిది ప్రాపర్గా చేసుకోకపోవడం. అంటే స్కిల్ సెట్స్ మారుతూ ఉంటాయి. అంటే గతంలో ఒక స్కిల్ సెట్ మారాల్సి వచ్చినప్పుడు పదేళ్ల పాటు, ఐదేళ్ల పాటు సేమ్ స్కిల్ సెట్ ఉపయోగపడేది. ఇప్పుడు అలా కాదు, ప్రతి ఆరు నెలలకి కొత్త స్కిల్స్ వచ్చేస్తున్నాయి, ప్రతి సంవత్సరానికి ఒకసారి new things are evolving.
అవును.
So మన స్కిల్ సెట్ ఏమైనా అవుట్డేటెడ్ అవుతున్నదా లేదా అప్డేట్ అవ్వడానికి ఏమైనా కొత్త రకమైనటువంటి టూల్స్ కావచ్చు, టెక్నాలజీ అనేటువంటిది. అట్ the same time నాకున్నటువంటి ఓపెన్ స్కిల్ సెట్స్కి కంపెనీ ఎంతవరకు పే చేస్తుంది, కాంపిటేటర్స్ ఎంతవరకు పే చేస్తారు అనేటువంటి రీసెర్చ్ అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. ఆ రీసెర్చ్ చాలా క్రూషియల్గా చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. నెక్స్ట్ మనం రీథింక్ చేసుకోవాల్సి వచ్చినప్పుడు ఏంటంటే మంచి రెస్పాన్సిబిలిటీస్ వస్తున్నాయా లేవా, అంటే నాకు నేను ఛాలెంజ్ అయ్యేటువంటి రెస్పాన్సిబిలిటీస్ వస్తున్నాయి అనుకునేటప్పుడు better to rethink whether you want to quit or whether you are getting fired అనేటువంటి పద్ధతుల్లో చూసుకోవాల్సి వచ్చింది. ఎందుకంటే మనిషి కంటిన్యూస్గా ఎదుగుతున్నప్పుడు బాధ్యతలు అనేటువంటివి పెరుగుతూ ఉంటాయి. బాధ్యతలు పెరిగితేనే మన తాలూకా ఆదాయం అనేటువంటిది కూడా పెరుగుతూ ఉంటుంది.
అవును సార్.
మా ఎప్పుడో సంవత్సరం కిందట చేసినటువంటి సేమ్ రొటీన్ టాస్కులు చేస్తే మీకు ఎక్స్పీరియన్స్ పెరగచ్చేమో కానీ ఎక్స్పర్టీస్ పెరగదు.
అవును.
Companies generally pay for the expertise, not for the experience. So అక్కడ మనం చూడాల్సింది ఏంటంటే సేమ్ రొటీన్ టాస్క్లు చేయడం వల్ల బాధ్యతలు ఏమీ పెరగకుండా, రెస్పాన్సిబిలిటీస్ ఏమీ పెరగకుండా ఉంటే కనుక you need to rethink whether okay responsibilities పెరుగుతాయి కాబట్టి నేను ఈ జాబ్లో ఉంటాను అనేటువంటి పద్ధతుల్లో ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. నెక్స్ట్ వచ్చేటప్పటికి మనకి ఈ జాబ్ పోతే కొత్త జాబ్ని రిఫర్ చేయడానికి కనీసం ఒక ఐదు ప్రొఫెషనల్ కనెక్షన్స్ అయినా ఉండాలి. పాత కంపెనీల్లో చేసిన చోట కావచ్చు, లేదంటే హెచ్ఆర్ కనెక్షన్స్ కావచ్చు, వేరే కంపెనీల్లో ప్రాజెక్ట్ మేనేజర్ తాలూకా కనెక్షన్స్ కావచ్చు, లేదా మన పాత కొలీగ్స్ ఎవరైనా సరే వేరే కంపెనీకి వెళ్ళినప్పుడు వాళ్ళ రెఫరెన్సెస్ అనేటువంటివి దొరుకుతాయా లేవా అనేటువంటిది ఎప్పటికప్పుడు రీవ్యాంప్ చేసుకుంటూ ఉండాలి. వాళ్ళతో ఓపెన్ డిస్కషన్లో ఉంటే కనుక ఓకే అక్కడ ఏం జరుగుతున్నది, ఇక్కడ ఏం చేయొచ్చు, లేదు నేను అక్కడికి మారాలి అనుకునేటప్పుడు వాళ్ళు రిఫరెన్స్ ఇస్తారా లేదా, లేదా ఇంటర్వ్యూకి నన్ను కూర్చోబెడతారా లేదా అనేటువంటి థాట్ ప్రాసెస్లో మనం ఎప్పటికప్పుడు ఉండగలగాలి. అది కానీ లేదు అనుకునేటప్పుడు ఈ ప్రొఫెషనల్ నెట్వర్క్ అనేటువంటిది లేకపోతే కనుక you need to rethink before you quit అని చెప్పేసి చెప్పుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేటప్పటికి చాలా మంది ఏమంటారంటే కనుక నాకు పాత కంపెనీలో క్రిటిసిజం అనేటువంటిది చేస్తుంటారు. అంటే ఒక కంపెనీ నుంచి ఇంకో కంపెనీకి మారేటప్పుడు నాకు అక్కడ టైంకి ప్యాకేజ్ రాలేదనో, లేదంటే నాకు అక్కడ టీమ్ లీడర్ బాగోలేదనో, లేదంటే నాకు నా చేత డెబ్బై గంటలు పని చేయిస్తున్నారనో, లేదంటే రిపిటేటివ్ టాస్క్లు, ఇలాంటి బ్లేమింగ్ కైండ్ ఆఫ్ స్ట్రక్చర్ కాకుండా సొంతంగా నా స్కిల్ సెట్స్ని అప్గ్రేడ్ చేసుకున్నాను, నా స్కిల్ సెట్కి తగ్గట్టుగా అక్కడ వర్క్ లేదు అనేటువంటి విమర్శించకుండా జాబ్ మారగలిగేటువంటి సిచ్యువేషన్ ఉంటేనే మారాలి, లేదంటే మారడం అనవసరం. ఎందుకంటే ఆ ఇంపాక్ట్ ఏంటి అంటే కనుక యాజ్ అ క్యాండిడేట్కి నువ్వు ఎప్పుడైతే విమర్శిస్తుంటావో కొత్త కంపెనీకి వెళ్ళినప్పుడు కూడా అక్కడ కూడా విమర్శిస్తావు అనే భయం హెచ్ఆర్కి ఉంటుంది. సో అలాంటి candidates they generally tend to avoid, in fact when they are hiring also, unless dire need ఉంటే తప్పించి అలాంటి క్యాండిడేట్లు తీసుకునేటువంటి అవకాశం లేదు. ఇంకో రకంగా చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు ఎప్పుడైనా మనం జాబ్ మానేద్దాం అనుకునేటప్పుడు బయట ఎక్కడ బెటర్ ఆపర్చునిటీస్ దొరకకపోతే తిరిగి మళ్ళీ ఇదే కంపెనీకి రావాల్సినటువంటి అవసరం ఉంటుంది. జనరల్గా పెద్ద కంపెనీస్లో వచ్చేటప్పటికి ఒకసారి మానేస్తే మళ్ళీ తిరిగి జాయిన్ అవ్వడానికి ఉండదు. బట్ చిన్న కంపెనీస్లో వచ్చేటప్పటికి ఏంటంటే ఆ ఆపర్చునిటీ అనేటువంటిది it depends on the boss or it depends on the team leader. So మళ్ళీ వెనక్కి వస్తాను అనుకునేటప్పుడు వచ్చే ఆపర్చునిటీని ఎప్పుడు ఓపెన్గా ఉంచుకోవాలి. అలా కాకుండా గొడవ పడి వెళ్ళిపోవడం, తగులు పడి వెళ్ళిపోతే కనుక you will never be able to get back. And దాని తాలూకా ఇంపాక్ట్ వేరే కంపెనీస్లో మిమ్మల్ని హైర్ చేసుకునేటప్పుడు కూడా ఈ రిఫరెన్సెస్ కానీ ఇంకెక్కడైనా వచ్చేటప్పుడు ఏంటంటే they will be back end for you అని చెప్పేసి అని అవి ఆ తాలూకా బ్యాక్లాగ్స్ లేకుండా చూసుకోగలగాలన్నమాట. నెక్స్ట్ వచ్చేటప్పటికి చాలా మంది చెప్తూ ఉంటారు, సార్ నాకు నా ప్యాషన్ కావాలి, హాబీ కావాలి, దానికోసం నేను జాబ్ మానేస్తానని. క్లియర్ కట్గా చెప్పాలంటే నీ ప్యాషన్తో ఎవ్వరికీ సంబంధం లేదు, నీ హాబీతో ఎవ్వరికీ పని లేదు. అన్లెస్ నువ్వు చేసేటువంటి పని వల్ల నీ క్లయింట్లకు కావచ్చు, కంపెనీకి కావచ్చు, టీంకి కావచ్చు, నీ బెటర్మెంట్కి నీకు ఉపయోగపడుతుంది అనుకునేటప్పుడే మాత్రమే జాబ్ అనేటువంటిది మానేయాలి. అలా కాకుండా లేదు సార్ నేను పెయింటింగ్ చేసుకోవాలి, లేదు సార్ నేను కుకింగ్ చేసుకోవాలి, లేదు సార్ నా సొంతంగా బిజినెస్ స్టార్ట్ చేసుకోవాలి అనేటువంటి సోది కబుర్లు చెప్పే బ్యాచ్ ఎక్కువ ఉంటారు. వాళ్ళు ఏంటంటే నా ప్యాషన్ కోసం, నా ప్రొఫ ఏంటిది నా హాబీ కోసం ఉంటుంటారు. ఆ సోది మాటలు అనేటువంటిది పక్కన పెట్టేసి మీ హాబీ వల్ల నిజంగా మీరు నెలకి కావాల్సినటువంటి డబ్బులు సంపాదించుకుంటున్నారు అంటేనే then you pursue that hobby as a profession అని చెప్పేసి అని చెప్తూ ఉంటాం. లేదు మీ ప్యాషన్ ఏదైతే ఉందో దాన్ని ఫుల్ టైం ప్రొఫెషన్ కింద మార్చుకోగలను, మార్చుకునేంత వరకు నా దగ్గర ఎనఫ్ డబ్బులు ఉన్నాయి అనుకున్నప్పుడు మాత్రమే కావాల్సినటువంటి అవసరం ఉంటుంది. అలా కాకుండా సోది కబుర్లు ఏంటిది ప్యాషను, ప్రొఫెషను, లేకపోతే ఈ హాబీ అనేటువంటివి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మిమ్మల్ని బద్దకస్తుల కింద చేసేటువంటివి, మీరు సోమరిపోతుల కింద తయారవ్వడానికి కావాల్సినటువంటి ఒక చిన్న ఎక్స్క్యూ ఎక్స్క్యూజ్ కింద మనం చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఫైనాన్షియల్ కాన్సెప్ట్స్ ఏవైతే ఉన్నాయో, అంటే జాబ్ మారేటప్పుడు కావచ్చు, మానేసేటప్పుడు తీసుకోవాల్సినటువంటి ఫైనాన్షియల్ కాన్సెప్ట్స్ ఏవైతే ఉన్నాయో వాటి గురించి చూద్దాం.
ఓకే.
అందులో ఫస్ట్ వచ్చేటప్పటికి ఫ్యామిలీ తాలూకా సర్కమ్స్టాన్సెస్ ఏవైతే ఉన్నాయో అది క్లియర్ కట్గా కోర్గా డిస్కస్ చేసుకోవాలి. ఈ రోజుల్లో అంటే కొన్ని వెబ్ సిరీస్లు కూడా వస్తున్నాయి, ఫ్యామిలీ బండి అని చెప్పేసి అని కావచ్చు, సో తమడా మీడియా వాళ్ళు కూడా కొన్ని, సిల్లీ మాంగ్స్ వాళ్ళు కూడా కొన్ని ఈ టైప్ ఆఫ్ వెబ్ సిరీస్లు అనేటువంటివి తీస్తున్నారు, యూట్యూబ్లో చూస్తున్నారు.
అవును సార్. అవును సార్.
సో అక్కడ ఫ్యామిలీ మెంబర్స్తో మనం క్లియర్ కట్గా డిస్కస్ చేసుకొని, ఓకే నేను జాబ్ మానేస్తే ఒకవేళ ఇన్కమ్ రాకపోతే మీరు నన్ను ఎంతవరకు సపోర్ట్ చేస్తారు, ఎన్ని రోజులు సపోర్ట్ చేస్తారు, జాబ్ రిలేటెడ్ కాకపోయినా సరే నా స్కిల్ సెట్స్ పెంచుకోవడానికి మీరు ఏ టైప్ ఆఫ్ సపోర్ట్ ఇవ్వగలుగుతారు అనేటువంటి ఓపెన్ డిస్కషన్ అనేటువంటి చాలా ఇంపార్టెంట్. అది స్పౌస్ కావచ్చు, పేరెంట్స్ కావచ్చు, వాళ్ళతో క్లియర్ కట్గా చూసుకోవాలి. రెండో మేజర్ పాయింట్ వచ్చేటప్పటికి మనకి జీతం వస్తుంది కదా అని చెప్పేసి అని కొన్ని కమిట్మెంట్స్ పెంచుకొని ఉండి ఉంటాం. అంటే ఈఎంఐస్ కావచ్చు, లోన్స్ కావచ్చు, లేదా ఫిక్స్డ్ కమిట్మెంట్స్ ఏమైనా పెరుగుంటే కనుక వాటిని క్లియర్ కట్గా ట్రిమ్ డౌన్ చేయగలగాలి. ట్రిమ్ డౌన్ చేయలేకపోతే కనుక జాబ్ మారితే కనుక ఫైనాన్షియల్ ట్రబుల్స్ అనేటువంటి క్లియర్ కట్గా కనబడుతుంది.
అవును సార్.
సో ఇక్కడ మనం జాబ్ మారడానికి రెండు నెలల ముందే ఇన్ఫ్యాక్ట్ ఈ ఫిక్స్డ్ కమిట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో, అనవసరమైనటువంటి ఖర్చులు ఏవైతే మనం పెంచుకున్నామో వాటిని ఇమీడియట్గా తగ్గించుకోగలగాలి. తగ్గించుకోలేకపోతే లైఫ్ స్టైల్ డిసీజెస్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అంటే లైఫ్ స్టైల్ ఫైనాన్షియల్ డిసీజెస్ అంటే వాటిని, అంటే అప్పులు ఎక్కువ చేయడం, బారో చేసుకోవడం, అప్పులు అంటే చేబదులు తీసుకున్న టైంకి తిరిగి తీర్చలేకపోవడం, ఇలాంటివి అనేటువంటి సిమ్టమ్స్ అనేటువంటి రావడం జరుగుతుంది.
అవును సార్.
అలాంటివి లేకుండా చూసుకోగలగాలి. నెక్స్ట్ వచ్చేటప్పటికి ప్రాపర్ హెల్త్ కవరేజ్ అనేటువంటిది ఏదైతే ఉంటుందో అంతవరకు ఎంప్లాయర్ ఇచ్చినటువంటి హెల్త్ కవర్ మీద మనం డిపెండ్ అయ్యి ఉన్నాం. ఓకే, వాడు ఇవ్వట్లేదు, మనం రిజైన్ చేసేద్దాం అనుకుంటున్నాం. అనారోగ్యం వస్తే ప్రాబ్లం ఏంటి, ఒకవేళ మనతో పాటు మన ఫ్యామిలీ మెంబర్స్కి ప్రాపర్ కవరేజ్ ఉందా లేదా అనేటువంటి.
అవును సార్.
ఇది మాత్రమే కాకుండా పర్సనల్ యాక్సిడెంట్ ఏదైతే ఉంటుందో, ఎందుకంటే మనం ఎప్పుడైనా సరే ఇంటర్వ్యూకి వెళ్ళాల్సి వచ్చినప్పుడు, ట్రావెల్ చేయాల్సి వచ్చినప్పుడు అనుకోనిటువంటి ప్రమాదం ఏదైనా జరిగితే దాన్ని కాపాడడానికి కావాల్సినటువంటి పర్సనల్ యాక్సిడెంట్ ఏదైతే ఉంటుందో అది కూడా చాలా క్లియర్ కట్గా చూసుకోవాల్సినటువంటి. అనవసరమైనటువంటి అప్పులు అనేటువంటివి ఏవైతే మనం చెప్తుంటామో ఆ అప్పుల్ని క్లియర్ కట్గా తగ్గించుకోగలగాలి. ఎందుకంటే మనం జాబ్ మానేద్దాం అనుకుంటున్నప్పుడు రెండు నెలలు మూడు నెలలు ముందే మనం చూసుకోవాలి.
అవును సార్.
చూసుకుంటున్నప్పుడు క్లియర్ కట్గా ఓకే, అప్పుడు దానికి తగ్గట్టుగా ఫైనాన్షియల్గా కూడా మనం ప్రిపేర్ అవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. నెక్స్ట్ వచ్చేటప్పటికి జాబ్ చేంజ్ ఫండ్ అనేటువంటిది క్లియర్ కట్గా ఉండాలి. అంటే ఏంటి, మనం ఉద్యోగం మానేద్దాం అనుకుంటున్నప్పుడు ఇక్కడ రెండు నెలలు నోటీస్ పీరియడ్ సర్వ్ చేయాల్సి వస్తుంది. ఆ రెండు నెలలు శాలరీ అనేటువంటిది ఉండదు. ఇంటర్వ్యూస్ అటెండ్ అవ్వాలి, సెలక్షన్ ప్రాసెస్ కోసం ఒక మూడు నెలలు పోద్ది. కొత్త చోట ఇంకెక్కడైనా సరే జాయిన్ అయినా కూడా వెంటనే జీతం రావాలని లేదు. అక్కడ మళ్ళీ ఇంకో వాళ్ళ తాలూకా పే సైకిల్ బట్టి చూసుకునేటప్పుడు ఇంకొక one month two months delay అవుతుంది. ఓవరాల్గా చూసుకున్నా కూడా కనీసం ఒక ఆరు నెలల తాలూకా ఎక్స్పెన్సెస్ అనేటువంటివి క్లియర్ కట్గా మన ముందు ఉంచుకోవాలి.
అవును సార్.
అలా కాకుండా నా దగ్గర అమౌంట్ ఏమీ లేదు, లేడీకి లేచిందే వేళ, నా బుర్రలో పురుగు తిరుగుతుంది కాబట్టి ఆ పురుగు తగ్గట్టుగా నేను మానేస్తాను అనుకుంటే ఆర్థిక ఇబ్బందుల్లోకి వెళ్ళేటువంటి అవకాశం క్లియర్ కట్గా కనబడుతుంటుంది. ఇంకా లాస్ట్ పాయింట్ గురించి మనం చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు కొత్తగా లోన్లు రేస్ చేయకుండా ఉండగలగాలి. ఎందుకంటే జనరల్గా జాబ్ లేనప్పుడే మనం ఫ్రెండ్స్ని, ఫ్యామిలీ మెంబర్స్ని చేబదుల కింద తీసుకుంటుంటాం.
హ్మ్.
ఈ నెల కోసం కాస్ట్ అని, రెండు నెలల కోసం అమౌంట్ అని చెప్పేసి.
అవును sir.
మేజర్గా చూడాల్సి వచ్చినప్పుడు ఏంటంటే ఖర్చులు తగ్గించుకోగలగాలి, రెండోది కొత్త అప్పులు లేకుండా చూసుకోగలిగితే డెఫినెట్లీ జాబ్ చేంజ్ అనేటువంటిది కాదు, ఫైనాన్షియల్ ఫ్రీడమ్ వైపు అచీవ్ చేసినట్టుగా మనం చెప్పుకోవచ్చు. సో ఇప్పుడు మనం మాట్లాడుకున్నటువంటి ఈ క్రూషియల్ ఫైనాన్షియల్ పాయింట్స్ ఏవైతే ఉన్నాయో వాటిల్లో చాలా వరకు కనుక మీరు అచీవ్ చేస్తే జస్ట్ ఫైనాన్షియల్ ఫ్రీడమ్కి ఒక త్రీ ఫోర్ స్టెప్స్ దూరంలో ఉన్నారు అని చెప్పేసి అని క్లియర్ కట్గా మనం మాట్లాడుకోవచ్చు అనమాట.
Okay sir. Thank you sir. Thank you so much for your valuable time and information. Thank you.
Thank you.